హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి నైట్ పెట్టాను కదండి లకాని కాటన్ శారీస్ అండి. ఇవి చాలా స్మూత్గా చాలా మెత్తగా ఉన్నాయి. అయితే రాత్రి పెట్టిన శారీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ అయిపోయినాయండి. ఇప్పుడు న్యూ కలెక్షన్ మళ్ళా పెట్టాను. బేల్లో ఇవి ఒక 120 శారీస్ అండి. పార్ట్ 1 చేశాను, ఇది పార్ట్ 2. అయితే మీకు వీటిలో ఏదైనా కావాలంటే పిక్ పెట్టుకోండి, తొందరగా పెట్టుకోండి. ఇవి వచ్చేసరికి 465 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఏదన్నా కావాల్సి ఉంటేనే ఫొటోస్ పెట్టండి. చాలా బాగా మంచి, అసలు ఎంతమంది మెసేజ్ పెట్టారోనండి. నేను రిప్లై ఇవ్వకుండా ఆపేశాను. ఎందుకు అంటే వాటిల్లో ఏ ఉన్నాయో ఏం లేవు, అయిపోయినాయో అర్థం కావడం లేదు. రిపీట్ ఉంటాయేమో అనుకున్న బేల్లో రిపీట్ లేవు. ఓకేనా? ఇప్పుడు మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఏదైనా కావాలి అంటే నా పొద్దున పెట్టిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు చూడొచ్చు. పార్ట్ 2లో ఈ వీడియోస్లో కూడా శారీస్ అన్నీ కూడా మస్తున్నాయి. ఓకేనా? నేను డ్యామేజీ అనేది ఎక్కడొచ్చింది అనేది పర్టికులర్గా చెప్తాను. ఎక్కడైనా వస్తే అలా ఇలా వచ్చిందండి అని కూడా చూపిస్తానండి. ఓకేనా? శారీస్ అయితే చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుందండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్, రాణి కలర్కి light cement colour grey colour ఇచ్చాడు. పెయింట్ వేసినట్టుందండి, చాలా బాగుంది. ఓకే, డ్యామేజీ అనేది ఎక్కడైనా వస్తే చెప్తానండి. ఇదండి, ఇది ఏం లేదండి, కుచ్చులోకి వెళ్ళిపోయింది. ఓకే సార్. శారీస్ అన్నీ కూడా చాలా మంచి డిజైన్స్, చాలా బాగున్నాయండి. న్యూ కలెక్షను. ఈ క్వాలిటీ తేవడం కూడా నేను ఫస్ట్ టైం. ఇది ఇంత బాగుంటుందని నేను అనుకోలేదు. యాక్చువల్గా మేము 2 ముక్కలు తెచ్చాము వీటిలో, చాలా బాగా కొన్నారు. అప్పుడు ఓకే కొన్నారు. ఇది కొంటారో కొనరో అన్న డౌట్తోనే తెచ్చాను. కానీ చాలా బాగా ఈ వీడియో పెడితే ఎలా ఉంటుందో అనేది చూడాలి. నైట్ పెట్టింది మస్తుంది, చాలా బాగా కొన్నారు. మొత్తం అయిపోయినాయి కూడా అయిపోయినాయి. ఓకేనా? రాణి కలర్ డ్యామేజీ అనేది పెద్దగా రాలేదండి ఫస్ట్, అది గుడ్ అండి. ఇవన్నీ కూడా మల్మల్ కాటన్ లాగా ఇచ్చాడు. ఎంత బాగున్నాయో తెలుసా, ఎంత స్మూత్ ఉందంటే శారీ అంత స్మూత్ ఉందండి. ఓకేనా? పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఒక్కో దానికి బ్లౌజ్ వస్తుందండి, ఒక్కో దానికి బ్లౌజ్ రాదు. ఓకే, అన్నిటికీ బ్లౌజ్ వస్తుంది అనుకోవద్దు. బ్లౌజులు ఒక్కో దానికి ఇచ్చాడు, రన్నింగ్లో ఇచ్చాడు, ఒక్కో దానికి అసలు ఇవ్వలేదు. ఏం లేదండి, బాగుంది.
ఇది పళ్ళు అండి. మస్టర్డ్ కలర్ అండి, చాలా బాగుంది. కలంకారీ డిజైన్ లాగా ఇచ్చాడు, అంటే కలంకారీ ప్రింట్ లాగా ఇచ్చాడు అనమాట. శారీ మొత్తం బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్, చాలా మెత్తగా, లైట్ వెయిట్, సూపర్ ఉందండి. ఓకేనా? డ్యామేజ్ ఎక్కడా రాలేదు. వస్తే నేను పర్టికులర్గా చెప్తానండి పలానా చోట వచ్చింది అని మాత్రం. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అసలు బ్లౌజులతో పనేముందండి, చక్కగా ఇంట్లో కూర్చొని హాయిగా ఆర్డర్ పెట్టుకోండి అండి. మంచి మంచి శారీస్. పళ్ళు, శారీ మొత్తం కూడా all over design cement colour ఇచ్చాడు, గ్రీన్ కలర్ పళ్ళు. డ్యామేజ్ వస్తే నేను చెప్తాను. ఓకేనా? కొన్నిటికి బ్లౌజులు వచ్చాయండి, కొన్నిటికి బ్లౌజులు రాలేదు. ఇది బ్లౌజ్. ఓకే, చాలా మెత్తగా చాలా బాగుందండి శారీ అండి. ఇది చిన్న రిబ్బన్ బోర్డర్ లాగా ఇచ్చాడు. వీటిల్లో చాలా వరకు రిబ్బన్ బోర్డర్స్ ఇచ్చాడండి. ఆ రిబ్బన్ బోర్డర్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు కాలేజీకి వెళ్ళే వాళ్ళు, స్కూళ్ళకి వెళ్ళే వాళ్ళు ఇలాంటి క్లాసీ ఉండాలంటే ఇలాంటివి కట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఓకేనా? ఇదేం చుట్టుకోరాదండి, బాగుంది శారీ అయితే. పళ్ళు, ఇది పళ్ళు అండి. శారీ బ్లౌజ్ అండి. శారీ మొత్తం సిమెంట్ కలర్, అదేంటి కాఫీ కలరు, రాణి కలర్ బోర్డరు. ఇది పట్టు బోర్డర్ అండి కనుక నో ప్రాబ్లం. చీర అయితే చాలా బాగుంది, నిజంగా ఎక్సలెంట్ ఉంది. ఓకేనా? చాలా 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 బాగుంది. ఓన్లీ 465 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి. ఇంటి దగ్గర ఉండి చూసుకొని చక్కగా బుక్ చేసుకుంటే ఇంటి దగ్గరకే వచ్చేస్తాయి శారీస్ అన్నీ కూడా. ఓకేనా? బ్లౌజ్ అండి చాలా బాగుంది కదా, మంచి పేస్టల్ కలరు బార్డర్ వచ్చింది ఇలాగా. అదే కలరు బార్డర్ కలరు ఏదైతే వస్తుందో అది బ్లౌజ్ వచ్చిందండి. అంటే కొన్నిట్లకే బ్లౌజ్ వచ్చిందండి, కొన్నిట్లకి బ్లౌజ్ రాలేదు. చీరలు కూడా పెద్ద పెద్ద చీరలు అండి, చిన్న చీరలుగా అలా లేవు, అస్సలు లేదు. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ప్రతి చీర కూడా మేము ఓపెన్ చేస్తున్నాం కదండి, ఓపెన్ చేశాక మడత వేసి మేము ఎందుకు అంటే అండి, శారీ ఓపెన్ చేస్తే మాకు ఫోల్డింగ్ పోయిద్ది కరెక్టే, కానీ మాకు బేరం ఉండాలి అంటే శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి అసలు. లేకపోతే అస్సలు ఒక్క చీర కూడా ఆర్డర్ రాదేంటో అండి. మరి ఏదో 10 మంది పెట్టేవాళ్ళు ఒక ఇద్దరు పెడతారేమో అంతే. ఆ ఇద్దరిలో కూడా చాలా క్వశ్చన్లు వేస్తారు. ఇదండి కట్టు చెంగు దగ్గర మనం చెంగు పెట్టుకునే దగ్గర డ్యామేజ్ వచ్చింది.
ఇదైతే మీకు 300కి ఇస్తానండి. యాక్చువల్గా 300కి ఎందుకు ఇస్తాను అని కూడా అడగండి. ఇది ఒకటైతే ఇవ్వను, ఇది ఒకటైతే పార్సల్ కూడా చేయను. మీరు ఇంకా దీంతో పాటు ఒక 2-3 పెట్టుకోండి, దాంతో కలిపి ఇది కూడా ఇస్తాను. అక్కడ ఒక్క చోటే, అది చెంగు పెట్టుకునే దగ్గరే ఇది. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి, పెద్ద బ్లౌజులు అండి. అసలు ఎంత బొద్దుగుండే వాళ్ళకైనా సరిపోతాయండి బ్లౌజులు కూడా. శారీ మస్టర్డ్కి బ్లాక్ కాదండి, ఇది navy blue, no problem. Black అయినా కొంచెం అడుగుతారేమో కానీ నో, బ్లూ అయితే ఇంక ఇబ్బందే లేదు. శారీ అయితే చాలా బాగుంది, మొత్తం కూడా ప్రింట్ లాగా ఇచ్చాడు, చాలా బాగుంది శారీ. ఓకేనా? ఇది పళ్ళు, చాలా బాగుందండి. నైట్ మిస్ అయిన వాళ్ళందరూ ఇప్పుడు పెట్టుకోండి చక్కగా. సేమ్ పీసెసే, కాకపోతే డిజైన్స్ అన్నీ ఇంకా బాగున్నాయి. నైట్ కంటే కూడా నిజం చెప్తుంటే ఇప్పుడు ఇంకా బాగున్నాయి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మంచి ఆరెంజ్కి మెరూన్ బార్డర్ అండి. ఎంత బాగుందో కదా, నిజంగా బాగుంది చీర. కట్టితే ఏదన్నా కూడా అండి ఫోన్లో బాగా కనపడితే మన శారీ కట్టుకున్నా కూడా అంతే మంచిగా ఫొటోస్ కానీ లుక్ వస్తుంది. ఇవి ఫొటోస్ కానీ కాదు, డిజైన్ కూడా బాగుంది. ఓకేనా? ఇది బ్లౌజ్. ఓన్లీ 465 షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను. చక్కగా తీసుకోండి. ఓకేనా? మంచి మంచి కాటన్ శారీస్ అస్సలు మిస్ అవ్వద్దు. కాటన్ చీరలు 365 రోజులు కూడా మనకి సేల్ ఉంది. ఇదండి ఇలా ఇలా వచ్చింది కదా, ఇక్కడ డ్యామేజ్ వచ్చిందండి. అప్పుడు మీరు ఏం చేస్తారు అంటే దీన్ని తీసి మజ్జిగ కట్ చేసి కుట్టేసుకోండి, పళ్ళు కనపడదు, ఇంకా ఇబ్బంది ఏమి ఉండదు పళ్ళులో అయితే. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అక్కడ ఇంకెక్కడైనా ఉంటే తగ్గిస్తానండి. ఇదిగోండి మొత్తం కూడా డ్యామేజ్ వచ్చింది ఇదంతా కూడా. ఏం చేద్దామండి, ఏం చేయలేం. 300కి ఇస్తానమ్మా. ఏదైనా డ్రెస్ కుట్టుకుంటాం నేర్చుకోవడానికి కానీ కావాలి అనుకుంటే మాత్రం పెట్టుకోండి. 300కి ఇస్తాను ఇది. ఓకే, ఉండుమా ఉండుమా, పాడైపోద్ది.
గోరుబెట్టి బీగుతున్నా.
బాగుందండి చీర, చక్కగా సింపుల్ బార్డర్ ఇచ్చాడు. డిజైన్ అంతా బాగుంది. డ్యామేజ్ ఎక్కడా రాలేదండి. ఓన్లీ 465 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్నీ బుక్ చేసుకోండి చక్కగా. అసలు నిజం చెప్తున్నా, రాత్రి అయితే అందరూ కూడా 4, 5 అలా పెట్టుకున్నారు. ఒకళ్ళు 10 చీరలు తీసుకున్నారు, అయిపోయినాయి. అంటే ఎక్కువ ఎక్కువ తీయట్లేదు కదండి, వీడియో లెంత్ ఎక్కువైపోతే అప్లోడ్ అవ్వడం కానీ అలా చాలా కష్టమైపోతుంది. అది చూడాలన్నా కూడా ఎక్కువసేపు చూడాలన్నా చూడలేరు. అందువల్ల మేము ఏం చేస్తున్నామంటే కొంచెం కొంచెం శారీసే పెడుతున్నామండి. అప్పటికి నిన్న ఛాన్స్ సేపు పెట్టినట్టే కదా కాటన్ చీరలు. ఇది అసలు చాలా బాగుంది. మంచి light baby pink Kalamkari design ఇచ్చాడు. బ్లౌజ్ ఏం రాలేదు కానీ మెరూన్ కలర్ జాకెట్ వేస్తే బాగుంటుందండి. 465 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి. ఇంట్లో కూర్చొని మంచి మంచి శారీస్ బుక్ చేసుకోవచ్చు అండి. అంత బాగున్నాయి శారీస్. ఓకే, కాటన్ చీరలు కట్టుకునే వాళ్ళు అయితే మాత్రం చక్కగా తీసుకోండి. ఓకేనా? మస్తున్నాయి కదా శారీస్, నిజంగా చాలా బాగున్నాయండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేసేసేయండి. ఓన్లీ 465 ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాసీ ఉంది శారీ. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. క్వాలిటీ అయితే ఎంత బాగుంది, బాగుంది కదా అసలు, చాలా బాగుందండి. ఏమైంది?
నాకు అక్కడ మధ్యలో ఏంది గీతలాగా అనిపిస్తుంది.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. కొంచెం డిఫరెంట్గా, కొంచెం క్లాసీగా చాలా బాగుంది. క్లాత్ అయితే మస్తుంది, జాకెట్ రాలేదు. ఓకే, 465 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. శారీస్ అన్నీ కూడా బాగున్నాయండి. ఓకేనా? బాగున్నాయి చీరలు అయితే చాలా బాగున్నాయి. ఇది బ్లౌజ్ అండి. ఓకే, 465 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇక్కడ మంచి బచ్చల పొట్టి కలరు, పళ్ళు అండి, చాలా బాగుంది కదా. 465 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బ్లౌజు స్టార్టింగ్లో బ్లౌజ్ ఇచ్చాడు కొన్నిట్లకి. అయితే మీరు బ్లౌజ్ మాత్రం పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు, దాన్ని మీరు చిన్న అదే ఎంత కావాలో అంతే తీసుకోండి. జాకెట్ అంత ఇచ్చాడు కదా అని అంత తీసుకోవద్దు. అంటే కొంచెం బొద్దుగుండే వాళ్ళకైతే ఇంకో కుచ్చి ఎక్స్ట్రా వస్తుంది కదా అని, చీర సరిపోతుంది కదా అని కాదు. ఓకే, మంచి కాఫీ కలరు, కాఫీ కలర్కి మళ్ళీ బార్డర్ ఇచ్చాడు ఇట్లా చిన్న రిబ్బన్ బార్డరు. పళ్ళు చాలా బాగుంది. 465 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుంది, మంచి పీచ్ కలర్, అంటే కనకాంబరం కలర్లో మెరూన్ కలర్ లాగా ఇచ్చాడు డిజైను. బాగుంది, కలరు బాగుంది, కలర్ కాంబినేషను బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజు. ఓకే, చాలా బాగుందండి. 465 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి. మంచి మంచి ఐటమ్ మిస్ చేసుకోవద్దు అస్సలు. పళ్ళు, శారీ చూసారా ఎంత బాగుందో, గోల్డ్ కలర్ లాగా ఇచ్చాడు. మస్టర్డ్లో ఒక రకమైన షైన్ ఉందన్నమాట. ఓకే, మస్తుంది శారీ అయితే. డ్యామేజే వస్తే నేను చెప్తానండి, కనపడలేదు, కనపడని కూడా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓన్లీ 465 షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్ అండి.
దాంట్లో బ్లౌజ్.
ఓకే, పళ్ళు చాలా బాగుందండి. ఇది నేవీ బ్లూ కాదు, రాయల్ బ్లూ కాదు, అటని సిమెంట్ కలర్ కాదు, ఆ మూడు కలిసిన కలర్ చాలా బాగుంది. కలర్ అంటే ఏ రంగులకైనా కూడా బాగుంటుంది కలర్. మస్తుంది కదా, నిజంగా చాలా బాగుంది. కంపెనీవి కదండి, బాగుంటాయి. ఓకేనా? చాలా బాగుంది. 465 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీనికి కూడా బ్లౌజ్ వచ్చింది, జాగ్రత్త చేసేస్తే.
ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది, బాందిని డిజైన్ లాగా. అంటే ఒక రకమైన వసుంధర ప్రింట్కి ఎలా ఇస్తాడో అలా వచ్చింది. క్వాలిటీ బాగుంది, నెంబర్ 1 ఉంది, స్మూత్ ఉంది, లైట్ వెయిట్ ఉంది. డ్యామేజీ అనేది నేను చెప్తానండి, ఓకేనా? వీటికి ఏటికి డ్యామేజీ రాలేదండి, కానీ బాగుంది చీర, చాలా బాగుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉంది. రామ ఇది వచ్చి ఎమరాల పచ్చ కలర్ కానీ క్వాలిటీ కానీ నెంబర్ 1 అంతే, ఇంకా చెప్పలేదు మాటలు లేవు, అంత బాగుంది. దీనికి కూడా బ్లౌజ్ ఏమైనా వచ్చిందా? వచ్చింది. ఓకే, 465 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి అండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. బడ్జెట్లో చాలా తక్కువలో వస్తున్నట్టే మీకు ఈ క్వాలిటీ, ఓకేనా? ఇందులో మేము 5Kకి వెళ్ళాలంటే ఇలాంటివన్నీ పెట్టాలండి. మంచి మంచి రేట్ తక్కువగా, మంచి శారీస్ రేట్ తక్కువలో, అప్పుడైతేనే మాకు మేము 5K తొందరగా వెళ్తాం. <laughs> మేము 5K వెళ్తే మా పిల్లలు చూసారా, 5K వెళ్ళాలి. వీళ్ళకి ఒక గిఫ్ట్ ఇవ్వాలి, గిఫ్ట్ కాదు, మేము వెళ్తాం ఒక చోటకి. ఇది ఫోన్లో ఎలా కనపడుతుందో అదే కలర్ అండి. అయితే ఒక రకమైన ఎమరాల పచ్చ కాదు, చిలక పచ్చ కాదు, ఒక రకమైన షేడు. చూడండి, సన్న డిజైన్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బాగుంటుంది. కొంచెం ఒక వయసు వాళ్ళకి సన్న డిజైన్ కావాలబ్బా, లైట్ వెయిట్లో కావాలి, చీర మెత్తగా ఉండాలి అనుకుంటారు కదా, అట్లాంటి వాళ్ళకి ఇది సెట్ అవుతుంది. ఓకేనా? చాలా బాగుందండి.
వీడియో ఇందాక.
అయిపోయింది, తీసే, ఇది ఒకటి తీసేస్తే ఓన్లీ 465 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా హాయిగా తీసుకోవచ్చు ఈ చీరలు ఈ రేటుకి. ఇంత మంచిగా క్లాసీ ఉంది శారీ మొత్తం కూడా. డ్యామేజీలో వచ్చాయి కానీ నేను డ్యామేజీ చెప్పాను కదండి, వచ్చిన వాటిల్లో ఏదైనా వస్తే బాగా కొంచెం ఇదిగా అనిపిస్తే మాత్రం మీకు నేను తగ్గించే ఇచ్చేసాను. అంటే యాక్చువల్గా ఇదేం వేస్ట్ అవ్వదండి, చక్కగా డ్రెస్సులు వస్తాయండి, టాప్స్ కుట్టించుకోవచ్చు చక్కగా, అలా కూడా ఉపయోగించుకుంటున్నారు. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. Thank you అండి.